కోళ్ళక పరిశ్రమ ఈ పరిశ్రమలు అనేది చాలా ఇంప్రూవ్ అవ్వాలి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది స్టార్ట్ అవ్వాలి మీరు ఉంటారు తెలంగాణలో కేసీఆర్ గారు మేకలు ఇవ్వడం సో ఇక్కడ కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి డెఫినెట్ గా వీళ్ళు అవకాశాయుతంగా వచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకొని ఒక చంద్రబాబు నాయుడు గారి తీసుకెళ్లి ఆర్థికంగా సబ్సిడీ ప్రభుత్వానికి కావచ్చు ఏదైనా వీళ్ళకి సంబంధించి ఏదైనా దానా కానీ ఫీల్ గానీ అలాగనే ఇవి అమ్మడానికి మార్కెట్స్ కానీ ఇవి కానీ మళ్ళీ పెద్ద రకంగా పెట్టుకుంటే ఎక్స్పోర్ట్ చేసే విధంగా మనం కూడా అభివృద్ధి రేపు కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కలిసినప్పుడు ఆ విధంగా పొటెన్షియల్ కడప కడపకు ఆ విధంగా మా నిధులు అప్పుడు మాకు ఈ రంగంలో కూడా అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఉంటే మాకు సహాయం చేయడానికి అనుభవం జరుగుతుంది అలాగనే ఆలోచించి ఫస్ట్ టైం ఈ యొక్క ఫామ్ పెట్టుకున్న గంగాధర్ శుభాకాంక్షలు శుభాకాంక్షలు ఆల్ ద బెస్ట్ అందుకే ఈ ఫామ్ ఇప్పుడు దాదాపు ఇరవై పదిహేదో తొలగని పెట్టుకుని పెట్టండి పెద్దగా పెట్టుకొని పెద్ద ఎక్కువగా డెవలప్మెంట్ బాగా పైకి రావాలి